ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం మహాసరస్వత్యై నమః. జై శ్రీరామ్. మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచితమైన శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలోని రెండవ సర్గము, రామాయణ మహాకావ్యం యొక్క ఆవిర్భావము. ఆత్ముడును శబ్దార్థ విశేషాలను బాగా ఎరిగిన వివరించటయందు నేర్పరి అయిన వాల్మీకి మహర్షి నారదుడు ఉపదేశించిన, అంటే నారదుడు తెలిపినటువంటి సంక్షిప్త రామాయణ విశేషాలన్నింటినీ కూడా గ్రహించి శిష్య సహితుడై ఆ దేవర్షిని విధి విధానంగా పూజించాడు. దేవముని అయిన నారదుడు వాల్మీకి నుండి పూజలను అందుకొని ఆయన ఆజ్ఞను తీసుకుని గగన మార్గంలో వెళ్ళిపోయాడు. నారదుడు బ్రహ్మలోకానికి వెళ్ళిన పిమ్మట వాల్మీకి మహాముని గంగా తీరానికి సమీపాన గల తమసా నదీ తీర తటానికి, అంటే నదీ తీరానికి చేరాడు. ఆ మహర్షి తమసా నదీ తీరానికి చేరి నిర్మలమైన ఆ జలాల్లోకి దిగుతూ పక్కనున్న శిష్యులతో ఈ విధంగా అంటున్నాడు. ఓ భరద్వాజ, ఏమాత్రమూ బురదలేని ఈ తీర్థము నిష్కల్మషమైన సత్పురుషుని మనసుని వలె స్వచ్ఛమై రమణీయంగా ఉంది. దీనిని చూడండి. నాయన, ఉదక పాత్రను ఒడ్డున ఉంచి నా స్నాన వస్త్రములనిమ్ము అని అడిగాడు. గంగా జలము వలె పవిత్రమైన ఈ తమసా తీర్థమునందు స్నానం చేసేదను, నీవు ఇచ్చటనే స్నానం ఆచరించుము అని అన్నాడు వాల్మీకి మహర్షి. మహాతపస్వి అయిన వాల్మీకి ఇట్లా ఆదేశించగా గురుసేవా నిరతుడైన భరద్వాజుడు ఆ మహర్షికి వల్కములను అందించాడు. జితేంద్రుడైన ఆ ముని శిష్యుని నుండి తన వస్త్రాలను గ్రహించి విశాలమైన ఆ వనాన్ని తిలకించుచు దివ్యమైన దాని రామణీయకములను మిక్కిలి అబ్బురపడుతూ ఉన్నాడు. అంటే ఆ వనాన్ని చూసి చాలా ఆశ్చర్యంతో ఆనందపడుతూ ఉన్నాడు అన్నమాట వాల్మీకి మహర్షి. శాపానుగ్రహ సమర్థుడైన వాల్మీకి ఆ వన సమీపంలో క్షణకాలమైనను ఎడబాటును సహింపజాలని క్రౌంచపక్షుల జంటను చూశాడు. అన్యోన్యానురాగాలతో మసలుచున్న వాటి మధుర ధ్వనులను విన్నాడు. అంతలోనే సమస్త ప్రాణులను నిష్కారణంగా హింసించు స్వభావము గల క్రూరాత్ముడైన ఒక కిరాతకుడు వాల్మీకి ముని చూస్తూ ఉండగానే ఆ క్రౌంచ పక్షుల జంటలోని మగపక్షిని బాణంతో కొట్టాడు.
కిరాతకుని యొక్క బాణం దెబ్బకి నేలపై పడి రక్తసిక్తమైన అంగాలతో గిలగిలా కొట్టుకుంటున్న ఆ మగపక్షిని చూసి ఆడపక్షి చూసింది. అనుక్షణము తనపై అనురాగంతో మసలుకొనున్నది, బలమైన రెక్కలు గలది, రతిపారవశ్యమున మత్తిల్లి ఉన్నది అయిన తన భర్త అయిన మగపక్షి నెత్తురోడుచున్న తలతో అట్లు విలపించుచుండగా దాని వియోగాన్ని తట్టుకోలేక జాలిగలుపు ధ్వనితో క్రౌంచపక్షి ఆడపక్షి ఏడవసాగింది. క్రూరుడైన కిరాతకుని యొక్క హింసకు గురయ్యి నెత్తిరోడుతూ పడి ఉన్నటువంటి ఆ క్రౌంచపక్షిని చూచి ధర్మశీలుడైన వాల్మీకి మహర్షి హృదయమున కరుణరసము పొంగి పొర్లింది. మిక్కిలి జాలిగొల్పిడి ఆ క్రౌంచపక్షుల దురవస్థను చూచి స్తుతిమెత్తని హృదయము కలవాడైన ఆ వాల్మీకి ముని ఇట్లు రతిక్రీడలో ఉన్న పక్షులను హింసించి విడతీయుట కటిక కసాయితనము, అధర్మము అని భావిస్తూ ఈ విధంగా అన్నాడు. ఓ కిరాతకుడా, క్రౌంచ పక్షుల జంటలో కామవశమై ఉన్న ఈ మగపక్షిని చంపితివి కదా, అందువలన నీవు ఎక్కువ కాలము జీవించి ఉండవు, శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు నువ్వు అని చెప్పేసి అన్నాడు అనమాట వాల్మీకి మహర్షి. క్రౌంచ పక్షుల దుస్తుని గాంచుచూ పలికిన ఆ మునీశ్వరుని మనసున ఈ పక్షి విషయమున శోకాతురుడైన నేను పలికినదేమి అని ఆలోచన మొదలైంది. మిక్కిలి ప్రజ్ఞాశాలి శాస్త్రకోవిదుడు అయిన ఆ వాల్మీకి ఇట్లా ఆలోచిస్తున్నాడు. ఒక నిర్ణయానికి వచ్చాడు. పిమ్మట ఆ మహర్షి తన శిష్యులతో ఇట్లు వచించాడు. అంటే ఈ విధంగా అంటున్నారన్నమాట శిష్యులతో, నేను పలికిన మాటల సమూహము సమానాక్షరములు గల నాలుగు పాదాలతో ఒప్పుతోంది. లయబద్ధమైన వాద్యయుక్తముగా గానం చేయుటకు తగి ఉన్నది కనుక ఇది ఛందోబద్ధమైన శ్లోకమే అని చెప్పేసి చెప్పాడనమాట. ఆ విధంగా పలికిన మునివచనములను అంటే ఆ శ్లోకాన్ని శిష్యుడు సంతోషంతో స్వీకరించాడు, దాన్ని కంఠస్థము చేసుకున్నాడు. ఆ శిష్యుని విషయంలో మహర్షి సంతుష్టుడయ్యాడు. అనంతరము ఆ మహర్షి తమసా నదీ జలాలతో యథావిధిగా మాధ్యాహ్నిక స్నానం ఆచరించి అప్రయత్నంగా తన నోటి నుంచి వెలువడినటువంటి మానిషాద శ్లోకార్థ విశేషములచే స్మరిస్తూ తన ఆశ్రమానికి వెళ్ళాడు. వినయ సంపన్నుడు, వేదశాస్త్రాలను అభ్యసించినవాడు, మనీషాద శ్లోకాధారణను చేసినవాడు అయిన భరద్వాజుడు పేరుగల శిష్యుడు కలసమున నీరు నింపుకుని గురువుగారి వెంట ఆశ్రమానికి వచ్చాడు.
ఆ మహర్షి శిష్యులతో కూడి ఆశ్రమంలో ప్రవేశించి దేవ పూజాది ధర్మములను నిర్వర్తించాడు. పిదప సుఖాసీనుడై నదీ తీరమున జరిగిన సంఘటనలనే తలపోయుచు ఇతర కథా ప్రసంగాలను, పురాణ పారాయణాది కార్యక్రమాలను నిర్వర్తిస్తున్నాడు. సృష్టికర్తయు లోకములకు అధిపతియు మహాతేజశాలియు అయిన చతుర్ముఖ బ్రహ్మ ఆ వాల్మీకి మహర్షిని చూడడానికి స్వయంగా తన ఆశ్రమానికి విచ్చేశాడు. అంతట వాల్మీకి ఆ బ్రహ్మదేవుని చూచి పరమాశ్చర్యంతో కుశల ప్రశ్నలను వేశాడు. శాస్త్రోక్తంగా క్రమబద్ధంగా సర్వోపచారాలను ఉనర్చి సాష్టాంగ దండ ప్రణామాలు చేశాడు. లేచి నిలబడి ఏకాగ్రచిత్తుడై మౌనంగా ఆయనకు అంజలిని ఘటించాడు. పిమ్మట ఆ బ్రహ్మదేవునకు పాద్యము అర్ఘ్యము సమర్పించి ఆయనను సుఖాసుని గావించి స్తుతించాడు. అనంతరము బ్రహ్మోపదేశమునకు అర్హమగునట్లుగా పూజింపబడిన ఆసనంపై ఆసీనుడై బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షికి కూర్చొనమని ఆజ్ఞాపించాడు. బ్రహ్మ యొక్క అనుజ్ఞతో వాల్మీకియు కొంచెం ఎత్తు తక్కువగా ఉన్న ఆసనంపై కూర్చున్నాడు. బ్రహ్మ అంతటి వాడు అంటే సాక్షాత్తు బ్రహ్మయే ఎదుట కూర్చుని ఉన్నప్పటికీ వాల్మీకి క్రౌంచపక్షి కిరాతకునిచే చంపబడిన దృశ్యాన్ని మనసులో చింతిస్తున్నాడు. క్రౌంచపక్షిని వేటాడవలెనని దుర్బుద్ధితో పాపాత్ముడైన కిరాతకుడు ఎంతటి క్రూరకార్యాన్ని చేశాడు. రతిక్రీడలో మునిగి మధుర ధ్వని చేయుచున్నటువంటి క్రౌంచపక్షిని ఆ కిరాతకుడు నిష్కారణంగా వధించాడు కదా. ఆ దృశ్యాన్నే తలుస్తూ ఆడు క్రౌంచపక్షి యొక్క దురవస్థను కూడా స్మరించుచు కరుణార్ద్ర హృదయుడై తాను అప్రయత్నంగా పలికిన మనీషాద ఆ శ్లోకమును మనసులో మరలా పఠించాడు. అంతట బ్రహ్మ తన అభిమతానుసారమే అతని ముఖమున ఆ పలుకులు వెలువడినవి అని భావించి చిరునవ్వు నవ్వుచూ ఆ మహర్షితో పలికాడు. కనికరముతో పలికిన మాటలు ఛందోబద్ధమైన శ్లోకమే. ఈ విషయంలో విచారించవలసిన పని లేదు. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ నీ వాక్కు సరస్వతి సంకల్ప ప్రకారమే ప్రవర్తిల్లింది. ఓ ఋషీశ్వర, నీవు శ్రీరామచరితమును సంపూర్ణముగా ఇట్టి ఛందస్సులోనే రచింపుము అని అన్నాడు. శ్రీరాముడు ధర్మాత్ముడు, ధర్మమును స్వయంగా ఆచరిస్తూ ఇతరులచే ఆచరింపచేసేవాడు, కరుణాళువు, సకల సద్గుణ సంపన్నుడు, గొప్ప ప్రజ్ఞాశాలి, మేరు నగధీరుడు అని లోకమున ఖ్యాతికెక్కాడు. అట్టి శ్రీరామ చరితమును నారదుడు నీకు తెలిపిన ప్రకారము వర్ణించు.
ప్రతిభామూర్తి అయిన శ్రీరాముని యొక్క చరితము, లక్ష్మణుని ఉదంతము, సీతా వృత్తాంతము, భరతాదుల గాథలు, రావణాది రాక్షసుల కథలు లోకప్రసిద్ధములైనవి. రహస్యముగానే మిగిలినవి అన్నింటినీ వివరింపుము. నారదుడు నీకు స్పష్టంగా వివరింపని రహస్యాలు కూడా సాకల్యముగా నీ స్ఫురణకు వస్తాయి. నీవు రచింపబోవు రామాయణమునంద అంశములన్నీ సత్యములే అవుతాయి. అందలి పదములతో గాని, వాక్యములతో గాని, వాటి అర్థాదులతో గాని ఎట్టి దోషము ఉండదు. రామకథ పాపాలను రూపుమాపునది. వినినంత మాత్రాన్నే పరమానందం కూరుస్తుంది. కనుక దానిని శ్లోకాలతో రచించు. ఈ భూమండలమున పర్వతములు నదులు ఉన్నంతకాలము శ్రీ రామాయణ గాథ సమస్త లోకములయందు కీర్తింపబడుతూ ఉంటుంది. నీచే రచితమగు రామాయణ గాథ శ్లాఘింపబడు చూడునంత వరకు నీ కీర్తి ప్రతిష్టలు ముల్లోకాలయందు వ్యాపించుతూ ఉంటాయి. ఈ విధముగా పలికి బ్రహ్మదేవుడు అచటనే అంతర్ధానమయ్యాడు. అప్పుడు వాల్మీకి మహర్షి తన శిష్యులు కూడా ఆశ్చర్యంలో మునిగిపోయారు. అనంతరము అంటే తరువాత ఆ ముని శిష్యుల అందరూ మనీషాద అను శ్లోకములను అత్యంత ప్రీతితో గానం చేశారు. వారిలో వారు పరస్పరము తమ ఆనందాశ్చర్యాలను ప్రకటించుకున్నారు. వాల్మీకి మహర్షి శోకాతిరేకమున కారుణ్యముతో సమానాక్షరములు గల 4 పాదాల శ్లోకాలను పలికాడు. దీనినే శిష్యులు మరలా మరలా వెంట వెంట పఠించటం వలన ఆ శ్లోకము మిక్కిలి ప్రసిద్ధికెక్కింది. శోకమే శ్లోకరూపమును పొందినది. అందువలన రామాయణము కరుణారసభరితమైనది. అంతటా ఆ వాల్మీకి పరమాత్మను ధ్యానించిన వాడై ఈ రామాయణ కావ్యమును పూర్తిగా ఇట్టి శ్లోకాలతోనే రచించదను అని సంకల్పం చేశాడు. మిక్కిలి ధీరశాలియు ఋషులలో సుప్రసిద్ధుడు అయిన వాల్మీకి వాసికెక్కిన శ్రీరాముని కీర్తి పరిమళాలను ముల్లోకాలలో గుబాళింపచేయునట్లు రామాయణ కావ్యమును సమానాక్షరములతో, పాదాలతో, విశేష వృత్తాలతో, అర్థవంతములైన చక్కని పదాలతో, వందల కొలది 24,000 శ్లోకాలతో మనోహరంగా రచించాడు. వాల్మీకి మహర్షి ప్రణీతమైన ఈ మహాకావ్యము రఘువంశోత్తముడైన శ్రీరాముని చరితమును, దశకంఠుడైన రావణుని వధను వర్ణించుచూ ఉన్నది. ఇందలి సమాసములు సంధులు శాస్త్రానుకూలమై చక్కని కుదురుకొన్నవి, అంటే చక్కగా కుదురుకొన్నవి. రసస్ఫోరకములై మధురములై అర్థవంతములైన వాక్యాలతో ఇది కూర్చబడింది. ఇట్టి ఈ రామాయణ కావ్యమును వినండి అని వాల్మీకి శిష్యులకు లోకమునకు వెల్లడించుచున్నాడు. ఇది శ్రీమద్రామాయణములోని బాలకాండములోని రెండవ సర్గము సంపూర్ణము. జై శ్రీరామ్.